నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Harika Reddy designer studio,
Bandlaguda Jagir, Sun City.
అది అక్కడున్నాం. సో ఈరోజు అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి.
అవునా ఆంటీ?
మొన్ననే వెంకటగిరి అయ్యింది, కొనేసాం, కట్టేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూస్తే ఆ లైట్ కలర్స్ చాలా బాగున్నాయి.
హ్మ్.
ఏమంటే కొంటున్నామండి, చెప్పవా?
ఈ వీడియోలో కూడా ఏదో ఒకటి వెళ్తుందిలేండి మీకు మీ బిల్లుకి.
<laughs> సో నేను కొంటున్నాను లేదో సాక్ష్యం నువ్వే, నువ్వు చెప్పాలి.
నేనే ఆంటీ. ఎందుకంటే ఎవ్వరికి ఫ్రీగా తీసుకోవాల్సిన అవసరం లేదండి ఇప్పుడు. ఎందుకంటే ఎవరు ఫ్రీగా ఏది ఇవ్వరు.
ఇవ్వరు వ్యాపారస్తులు, అసలు ఇవ్వరు.
ముందు ఎవరు ఇవ్వరు కరెక్ట్‌గా చెప్పాలంటే.
<laughs> ఎందుకంటే వాళ్ళు కొంటారు కాబట్టి. ఒక 10,000 చీర నాకు ఫ్రీగా ఇవ్వాలంటే వాళ్ళు 10,000 నష్టపోవాలి. అందుకే ఎవ్వరు చీరలు ఇస్తానన్నా వద్దంటే వద్దు వద్దు. కానీ కొంతమంది అభిమానంగా లేదండి మీ వల్ల మాకు ఇంత బాగుంది అని అభిమానంగా ఇస్తే అది నేను ఖచ్చితంగా తీసుకుని, ఒకవేళ అది తీసుకున్నా కట్టేసుకుని ఒక మంచి రీల్ కూడా పెడతాను. ఎందుకంటే ఆ చీర నచ్చిన వారు నాకు ఎలా ఉందో నేను చెప్తే ఇంకో 10 మంది కొంటే ఆ అమ్మాయికి ఆ 10,000 సేవ్ అవుతుందని అలా ఆలోచిస్తాను.
అవును.
సో అందుచేత ఏంటంటే చాలామందికి అనుమానాలు ఉన్నాయంట, అందుకోసం ఒక్కొక్క వీడియోలో మనం క్లారిఫై చేస్తూ ఉండాలి.
చెప్పడం కరెక్టే ఆంటీ. నేను కూడా చెప్పాలనుకున్నాను ఏంటంటే అండి, మేము ఎవరితో అయినా ప్రమోట్ చేపిస్తే ఒకవేళ అందులో తప్పు జరిగితే అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కాదండి. మీరు మమ్మల్ని అడగాలి, మేము వ్యూవర్స్‌ని అడుగుతాం.
అవును అవును
ఎందుకంటే వాళ్ళు చెప్పింది మేము నమ్ముతాం, మేము చెప్పేది వీళ్ళు నమ్ముతారు.
అవును
వీళ్ళు చెప్పేది మీరు నమ్మితే డైరెక్ట్ మనకి మనకి నంబర్ కాంటాక్ట్స్ ఉన్నాయి కదా!
అవును,
దయచేసి మీరు వీడియో కాల్‌లో 3, 4 సార్లు 2 డేస్ టైం అన్నా తీసుకొని చూసుకొని మీ డెసిషన్ మీరు తీసుకోండి.
చూసుకోండి హాయిగా, చక్కగా తీసుకోండి, అంతే.
మీ ప్రైజింగ్ అన్నీ మీకు నచ్చితేనే, ఏదైనా మీకు నచ్చితేనే మీ దాకా వస్తది.
అవును,
దాన్ని వేరే వాళ్ళ మీద అయితే బ్లేమ్ చేయకండి ప్లీజ్. నా సిన్సియర్ రిక్వెస్ట్.
అది <laughs> అవునవునవును.
ఎందుకంటే నేను వేరే వేరే వాళ్ళ దగ్గర నుంచి విన్నాను ఆంటీ, కొంతమంది ఎంతసేపు షాప్ వాళ్ళు కంప్లైంట్స్ చెప్తుంటారు కానీ కస్టమర్స్ నుంచి కూడా చాలా అవుతూ ఉంటాయి.
అదే కదా చెప్పేది మీరు. ఎందుకంటే ఇప్పుడు నాకు కూడా కింద కమెంట్ పెట్టేస్తారు, ఇవన్నీ రేట్ ఎక్కువ, మీరు చెప్పారని కొన్నాం, క్లాత్ అస్సలు బాగాలేదు. నేను చెప్పానని అంటే నేను కొనేసేయండి, మీ డబ్బులు పెట్టుకొచ్చి మీరు కొనేసుకోండి అని నేను చెప్పనండి. మీరు దయించి అపార్థం చేసుకోకండి. ఎందుకంటే మనం 2 lakhsకి వెళ్తున్నాం కాబట్టి చాలా వాటికి మనం వివరణ ఇచ్చుకుంటూ వెళ్ళాలి, రెస్పాన్సిబిలిటీగా కూడా ఉండాలి.
రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటాము.
నాకు నచ్చింది, చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది, డిజైన్ బాగుంది, ధర మీకు నచ్చితే చక్కగా కొనేసుకోవచ్చు అంట. అంటే మీకు లాస్ట్లో 2 ఆప్షన్స్ ఇస్తున్నా, ప్రైజ్ ఇస్తున్నా, కలర్ ఇస్తున్నా, క్వాలిటీ నేను చూస్తున్నా. సో దాన్ని బట్టి చిన్న లాజిక్ మీరు మిస్ అవ్వకుండా దాన్ని బట్టి కొనుక్కోండి. అంతే తప్ప చీర ఏదో అయ్యేటప్పటికి బాగాలేకపోతే షాప్ ఓనర్ని అడగండి, వాళ్ళు చెప్తారు ఆన్సర్, నన్ను అడగండి. సో ఇలాంటివి చాలా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని మాట్లాడుకుందాం.
Correct. So first sari aunty, pure Banaras soft silk, దాని మీద డిజిటల్ ప్రింట్.
ఎంత బాగా నచ్చిందో నాకు ఈ చీర.
అవును, దాని మీద జరీ బూటీ, బార్డర్ కూడా జరీ అన్నమాట. వీటికి పేర్లు పెట్టేది ఏం లేదంటే ఇది ప్యూర్ బెనారసి. మార్కెట్లో రకరకాల పేర్లు.
పట్టు అంతే, ఫ్లోరల్ పట్టు, ఆ పేర్లు ఏం పెట్టద్దు కానీ ఇది ఫ్లోరల్ డిజైన్ తోటి ప్యూర్ బెనారసి పట్టు
ఫ్లోరల్ మనకి కంచి డిజిటల్ ఎట్లానో ఇది ప్యూర్ సాఫ్ట్ బెనారస్లో అలాగా. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా డిజిటల్లో వచ్చింది.
వచ్చింది. ఓకే,
2 డిజైన్స్ మాత్రమే ఉన్నాయంటే నాకు తెలియదు ఇంకా మార్కెట్లో ఉన్నాయో లేదో.
లేవు, రాలేదు ఇంకా.
రాలేదా? ఓకే. నాకు తెలిసిన వీవర్ దగ్గర అయితే 2 ఉన్నాయి. ఆ 2 నేనే తీసుకున్నాను.
ఓకే, ఎంతవరకు మనకి రావచ్చు?
ఇప్పుడు మనం వీడియోలో చూపించేవన్నీ అంటే 15 నుంచి 25 వరకు ఉన్నాయి. ఈ వీడియోలో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజింగ్.
ఓకే,
ప్రైస్ రేంజ్ ఇదా ఆంటీ. ఎవరికన్నా ఏదన్నా కావాలి అంటే నేను స్పెసిఫిక్‌గా నేను ట్యాగ్ చూసి నేను ప్రైస్ చెప్తాను.
ఓకే, అంటే మనం 15 to 25 దాకా చూపిస్తున్నాము.
అవునంటీ. ఇది ఇంకో కలర్.
మీరు కావాల్సిన వారు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా బాగుంది,
అండ్ ఇక్కడ ఉండే ఈ కలరు ఇవేమి డ్యామేజెస్ కాదండి. ఇక్కడేస్తున్న ప్రింట్ ఇలా మూవ్ చేస్తున్నప్పుడు అలా కొంచెం కొంచెం అవుతది.
వస్తుంది. అవును.
హ్యాండ్లూమ్స్‌లో అది కామన్. దయచేసి మిస్టేక్స్ అనుకోకండి. నాకు మొన్న ఒక స్టోరీ ఒక కస్టమర్ షేర్ చేశారు ఆంటీ. నాకు తెలిసిన ఫ్రెండ్ బొటీక్. ఒక కస్టమర్ సారీ ఆర్డర్ చేసుకొని, కట్టేసుకొని, పాలిష్ చేపిచ్చేసి, మీరు పంపించిన చీర క్వాలిటీ బాలేదు రిటర్న్.
అది కూడా చేస్తున్నారు <laughs> నిజంగా.
ఇప్పుడు ఆ!
అందరినీ అనలేమండి, కొంతమందిని ఆ ఫంక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి ఇచ్చేసారటండి. ఎంత టూ మచ్ అండి అది అసలు నిజంగా.
అవును. ఇప్పుడు కస్టమర్స్ అంతమంది నెగెటివ్ కామెంట్స్ పెడతారు.
తప్ప తప్పున్నారా అసలు?
కానీ కస్టమర్స్ చేసేవి కూడా చాలా షాప్స్ వాళ్ళకి తెలుస్తాయి.
ఉన్నాయి అదే కదా, అందరినీ అంటలేదు మేము, కొంతమంది అంటాం.
హ్మ్.
ఇలా పట్టుకెళ్ళి ఫంక్షన్ నిమిత్తం కట్టేసి మళ్ళీ ఏ వెరనట్టు మడత పెట్టేసి నాకు పెద్దగా నచ్చలేదని చెప్పి ఇచ్చేసారట.
కొంతమందండి. అవును.
ఎంత అన్యాయం.
ఇంకొకటి ఒక కస్టమర్ అయితే ఒక 1 మంత్ ఒక సారీ హోల్డ్ పెట్టండి, పెట్టండి, పెట్టండి అని లాస్ట్‌కి తీసుకోలేదు.
అయ్యయ్యయ్యో.
ఇట్లా చాలా ఉంటాయి ఆంటీ.
ఉంటాయి,
జాబ్స్ ఏదో ఈజీ అనుకోని కష్టం అని బిజినెస్‌ల్లోకి దిగాక అర్థమవుతుంది అసలు ఎంత కష్టమో.
అర్థమవుతుంది. అవును,
ఇవన్నీ ఎదుర్కొంటూ మళ్ళీ ఎవ్వరు క్వాలిటీ చూడకుండా జస్ట్ ఒక కమెంట్ రాసేయడం చాలా ఈజీ కదా!
చాలా ఈజీ నిజంగా.
సో, కనీసం
క్వాలిటీ తెలిసి చక్కగా నచ్చి తీసుకున్నారు, ఇలాంటివి రావు కామెంట్స్.
అస్సలు రాలేదు ఆంటీ. నాకు ఎవరైతే నేను అమ్మానో ఒక్క నెగెటివ్ కామెంట్ రాలేదు.
అవును, నేను కూడా కాన్ఫిడెంట్గా వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే నువ్వు 100% ప్యూర్ ఇస్తున్నావు కాబట్టి చేస్తున్నావు.
కనీసం నా స్టోర్‌కొచ్చి చూడని వాళ్ళ నుంచి వచ్చినాయి. కరెక్ట్.
ఇక ధర ఎవరిష్టం వాళ్ళదే.
అంతే.
ఇదైతే
ఎందుకంటే నాకు వీవర్ నుంచి వచ్చే ప్రైస్ మీద ఏసుకుంటాను ఆంటీ. నేను మార్కెట్‌లో ఎంతుందన్నది నాకు అనవసరం.
అవును
ఎందుకంటే మార్కెట్ వచ్చి నాకు ఫుడ్ పెట్టట్లేదు. నేను ఎవరికి అమ్ముతున్నాను దాని నుంచి నేను తినాలి. దాని నుంచే వీవర్‌కి ఇవ్వాలి.
వెళ్ళాలి.
సో, అట్లా ఉంటుందన్నమాట.
అవును,
ఇది కూడా ప్యూర్ బెనారసి కోరా డిజైన్‌లో జామ్దాని స్టైల్ వీవింగ్ ఆంటీ.
ఎంత బాగుందంటే చీర.
ఇప్పుడు మీ ఏజ్ గానీ అట్లాంటి వాళ్ళు కడితే ఈ చీర అందం ఇంకా పెరుగుతుంది.
మాలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది, పెరుగుతుంది.
చాలా బావుంటుంది.
మంచి జరీ కూడా.
ఇవి కూడా వీవర్ చేస్తున్న ఎక్స్‌పెరిమెంటే.
ప్యూర్ బెనారస్లో మనకి జామ్దాని వీవింగ్ స్టైల్ అండి. ఎంత బాగుందో అసలు.
చాలా బావుంటుంది ఈ కలర్ కూడా.
ఇది కూడా బాగుంది. ఎంతవరకు ఏమైనా ఉండొచ్చు అని ఐడియా?
ఇవి 18, 19లో ఉన్నాయి ఆంటీ.
అచ్చా, చాలా బాగుంది అసలు. లైట్ వెయిట్ కదా, జామ్దాని వీవింగ్ తోటి లైట్ వెయిట్లో వచ్చిందండి.
చాలా లైట్ వెయిట్. వీటికి కూడా ఎవరికన్నా నేను వీడియో కాల్ అయినా నేను సపోర్ట్ చేస్తాను. ఫోటోస్ అయితే కొన్ని డిజైన్స్ నేను పంపలేను. ఎందుకంటే వాటిలో రావు.
ఇవి వీడియోలో మనకు నార్మల్ కనబడతాయి, వచ్చాక మాత్రం మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
హ్మ్.
కడితే ఇంక అసలు చాలా చాలా చాలా.
అసలు ఎవరైనా సబ్‌స్క్రైబర్స్ వాళ్ళ మదర్స్‌కి కొన్నా కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
అలా రెండోది ఇంకొకటి ఏంటంటే నేను జరీ కోటాలో ఇలాంటి బోర్డరు ఇలాంటిది కట్టాను, కొంచెం మనకు మెత్తబడుతూ ఉంటుంది, అది ఇబ్బందిగా అనిపిస్తుంది.
హ్మ్.
ఇదైతే ఇంకా అసలు చూసుకోక్కర్లా, ఎప్పటికీ కూడా మనకు చెక్కు చెదరదు.
అవును. ఇలానే ఉంటుంది.
అవును, ఇవి చాలా బాగున్నాయి.
సో, ఇవి కూడా లిమిటెడ్‌గానే ఉన్నాయి ఆంటీ.
3 చీరలు మాత్రమే ఉన్నాయి.
అవును.
ఎవరు 3 రంగులు కూడా చాలా బాగున్నాయండి. నచ్చిన వాళ్ళు నచ్చినట్టు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది కోరా టిష్యూ ఆంటీ బెనారస్లో.
కోరా టిష్యూ.
ఇవన్నీ ఏంటంటే లిమిటెడ్గా ఇప్పుడిప్పుడు చేస్తున్న ప్రొడక్షన్, మనం అందులో సెలెక్టివ్గా తీసుకున్నవి మాత్రమే.
ఓ
ఇవేమి మనం చేపించినవి కాదు, వాళ్ళు చేసిన వాటిలో నా సెలెక్షన్.
సెలెక్ట్,
అండ్ కొన్ని కంప్యూటరైజ్డ్ డిజైన్స్ ముందే చూపిస్తే వాటిలో మనం కలర్స్ ఇస్తాము.
వాటి నుంచి సెలెక్ట్ చేసుకుంటాం.
ఇప్పుడు ఈ చీర సేల్ అయిపోతే ఒక 10 మంది అడిగారు అనుకోండి, నేనేం చెప్తాను, నేను ఒక 10 చేపించాననే కదా చెప్తాను.
అంతే కదా మరి.
అలా.
<laughs> ఇది చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ
సో అట్లా అన్నమాట. చాలా బాగుంటుంది ఆంటీ, ఇది ఎవ్వరు కట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది.
కదా. మనకి జామ్దాని బుటీ స్టైల్గా వీవింగ్ వచ్చింది.
అవును, చాలా బాగుంటుంది.
ఇది ఇంకా అసలు మాటలు లేవు.
అవును, ఇవన్నీ లిమిటెడ్గా వస్తూ ఉంటాయి ఆంటీ. ఎందుకంటే ప్యూర్వి చేయడం అంత ఈజీ కూడా కాదు, చాలా టైం పడుతుంది.
టైం పడుతుంది, టైం పడుతుంది.
చాలా బ్యూటిఫుల్ డిజైన్ కూడా, మంచి ఆరెంజ్ కలర్,
ఈ బోర్డర్ మంచి హైలైట్ అవుతుంది. ఖచ్చితంగా పార్టీ వేర్, అసలు పెళ్ళిళ్ళ వాటిలో కట్టుకుంటే చాలా బాగుంటుందండి.
పార్టీ వేర్. అసలు నేనైతే ఇవి మన వీడియోలోనే రిలీజ్ చేయాలని ఎంతమంది అడిగినా కూడా ఫొటోస్ కూడా పెట్టలేదు ఆంటీ ఇప్పటి వరకు.
<laughs> Thank you. కానీ సూపర్ శారీస్ అండి. ఇప్పటి వరకు కూడా ఈ చూపించిన ఈ ఫ్లోరల్ నుంచి మొదలు పెడితే ప్రతి చీర బాగుంది కదా.
ఇది నా ఫేవరెట్ కలర్.
ఇది కూడా బాగుంది.
అసలు ఈ ఎల్లో కలర్ కోరా ఇచ్చి దీని బ్యూటీనే అసలు నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోయారు.
దీనికి మాత్రం ఉండడం ఇదే బ్లౌజ్ ఉన్నట్టుంది.
రన్నింగ్లోనే వస్తాయి అంటే వీటికి బ్లౌజెస్ ఏమీ ఎక్కువ రావు.
ఆహా, రన్నింగ్లోనే ఉంటాయి. అవును, ఇలా ప్లెయిన్ లాగా ఇలా కొంచెం వస్తాయి.
మనకి చందేరి ఎట్లా రన్నింగ్లో వస్తాయో ప్లెయిన్ వచ్చేస్తాయి.
దీన్ని మనం ఏదైనా హైలైట్ చేసుకోవచ్చు.
హైలైట్ చేసుకోవాలి. సో
కానీ భలే ఉన్నాయండి చీరలు, చాలా బాగున్నాయి.
నెక్స్ట్ వచ్చి ఇది బెనారసి లైట్ వెయిట్లో. ఇలా చూస్తే మోసపోతారు చీరని, బ్యూటీ అంతా లోపల.
వావ్, పళ్ళు చక్క బ్లౌజ్ అంతా కూడా బాగా వచ్చింది.
పళ్ళు, బ్లౌజ్ ఏమో మనకి ఇట్లా బూటీ స్టైల్లో వచ్చిందంటే, ఇట్లా లైట్ బూటీ లోపల ఉంది.
క్లాస్గా ఉంది శారీ కదా, చాలా బాగుంది
చాలా క్లాస్ అసలు. మంచి ఆర్గెన్జా లోపల సైడ్, బయటేమో టిష్యూ జరీ కలిసి వచ్చింది.
కదా, చాలా బాగుంది.
చీర అంతా ఇట్లా మనకి వర్క్ వస్తుంది లోపల సైడ్ కూడా. ఇట్లా ఓపెన్ చేసి చూస్తే మనకి చీర అంతా లోపలికి ఇట్లా వర్క్ అనమాట.
చాలా బాగుంది ఇది
అవును, ఈసారి కొంచెం సెలెక్షన్లో కూడా మంచి డిజైనర్ పీసెస్ తీసుకున్నాం ఆంటీ.
కదా. కొంచెం డిజైనర్ పీసెస్ ఉన్నాయి. ఇంకెప్పుడు పట్ల కాకుండా కొంచెం ఇంకొక వెరైటీ ఏమైనా కావాలి అనుకునే వారికి ఇవి బాగా యూజ్ అవుతాయి.
అవును, ఇవైతే అసలు అవును, ఏజ్ రెస్ట్రిక్షన్ లేకుండా ఎవరన్నా కట్టుకోవచ్చు.
అవును,
అందులోనే సేమ్ డిజైన్ ఇంకో కలరు, ఇట్లా మనకి లోపల ఆర్గెన్జా వచ్చి వర్క్ వస్తుంది, లైన్స్ వస్తుంది.
చాలా బాగుంది ఇది. పళ్ళు అంతా కూడా మనకి ఇలా జరీ లైన్స్ తోటి అందంగా వచ్చింది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, చాలా బాగున్నాయి.
అండ్ ఇది ఇంకొకటి, <laughs> ఇది టిష్యూ కోరా బెనారస్లోనే మనకి ఇట్లా ఎంబ్రాయిడరీ ఆంటీ.
ఇది బాగా నచ్చింది నాకు.
ఇది మెషిన్ ఎంబ్రాయిడరీ ఆంటీ, కంప్యూటర్ కాదు.
కంప్యూటర్
కంప్యూటర్ అయితే కొంచెం కాస్ట్ తక్కువ, మెషిన్ అయితే మనకి మగ్గంకి ఎట్లా ఒక మనిషి అక్కడ ఉండి చేయాలో అలా ఉండాలి.
అలా ఉంటుంది, అలా పడుతుంది. అవును, క్లాత్ కూడా మెత్తగా చాలా బాగుంది.
అండ్ బ్లౌజ్ వచ్చి మనకి ఇట్లా సెల్ఫ్, చాలా బాగుంటుంది ఆంటీ. ఇది ఎవరికన్నా ఓపెన్ పిక్చర్స్ కావాలి అన్న సారీ అంతా ఇట్లానే ఉంటుంది.
మీరు అది పిక్ పెడితే తను చక్కగా మీకు మొత్తం శారీ ఓపెన్ చేసి ఆ పిక్చర్స్ పెడుతుంది
అందులోనే ఇంకో బ్యూటిఫుల్ బ్లూ షేడ్ ఆంటీ.
కదా. ఇది కూడా సూపర్ ఉంది.
తీసుకున్న 2 కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్.
అంటే అలానే కాదు, ఇప్పుడు ఏ శారీ అని ఇందులో నాకు ఇవైతే ఎంత బాగా నచ్చాయి. ఈ చీర మీద ఉండిపోయింది అసలు.
అవును.
ఈ రెండు చీరల్లో, ఈ మూడు చీరలో ఏదో ఒకటి తీసుకోవాలంది.
<chuckles> చాలా బాగున్నాయి ఆంటీ.
తర్వాత జామ్దానీలు ఇది కూడా బాగుంది, చాలా అందంగా ఉన్నాయి.
ఇవి కూడా చాలా బాగున్నాయి. 3 కలర్స్.
రిచ్ లుక్ ఉంది, కట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటాయి.
అవును. కొంచెం కొత్త కూడా మార్కెట్‌లోకి బాగున్నాయి కూడా.
అవునవును, బ్యూటిఫుల్ శారీస్ అంటే నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఇప్పుడు మనం
ఇవి బాగున్నాయి కదా, వచ్చేవి ఇంకా బాగున్నాయి. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చి బెనారస్. లాస్ట్ టైం మనం కతాన్ బుటీస్ ఇచ్చామంటే అన్నీ సోల్డ్ అవుట్. 1 day 1.5 day పట్టింది అంతే యూఎస్ వాళ్ళు చూసుకోవడానికి.
<laughs>
అండ్ ఇప్పుడు అందులోనే సేమ్ అదే క్వాలిటీ మనం ఆల్ ఓవర్ తీసుకున్నాం ఆంటీ.
ఎంత బాగుంది అసలు కలర్ కదా, కలర్ చాలా హైలైట్ అవుతుంది.
ఇది రాయల్ బ్లూలో నేవీ బ్లూ కలిసిన కల్నేత కలరు.
కలిసినది మరీ రాయల్ బ్లూ కాదండి, కాబట్టి మీరు చాలా చక్కగా తీసుకోవచ్చు. చాలా బాగుంది శారీ,
చీర భలే బ్యూటిఫుల్గా ఉంటుంది ఆంటీ కట్టుకుంటే. పెళ్లి కూతురు వ్రతం టైంకి కానీ, ఎంగేజ్మెంట్కి కానీ, లేదా ఒక లేస్ వేసుకుంటే రిసెప్షన్కి కానీ.
సూపర్. ఇంకా
ముహూర్తంకి అయితే నేను సజెస్ట్ చేయనులేండి.
ఇది కూడా చాలా బాగుంది. నాకు ఎందుకో ఆల్ ఓవర్ ఇలా బెనారసి పట్టులో ఈ పింక్ రెడ్ మిక్స్ ఇష్టం, చాలా ఇష్టం.
బాగుంటుంది, చాలా బాగుంటుంది ఆంటీ. ఇది నేను తీసుకోనండి అని అంటే వీవర్ లేదు మేడం మీరు ఇది పెట్టండి అసలు వెళ్ళిపోతుంది అని చెప్పి తీసుకున్నారనమాట.
అయ్యో ఇది అసలు సూపర్, ఇంకా వదలం ఇంకా. కానీ క్వాలిటీ అద్భుతం అమ్మా, చాలా మంచి క్వాలిటీ, చాలా బాగుంది.
చాలా బాగున్నాయి ఆంటీ.
బ్యూటిఫుల్ శారీస్ అండి, ప్యూర్ పట్టు,
ఇవి కొంతమంది అడిగారు ఆంటీ మనల్ని బుటీలు పెట్టినప్పుడు ఉంటే పెట్టండి అని.
ఆల్ ఓవర్ వీవింగ్.
ఒక 1 వీక్ ఆగండి వీడియో వస్తుంది అని చెప్పాను అనమాట.
<laughs> అవునులే, వీడియో నేను కూడా అంతే. ఇప్పుడు ఇలా చూపిస్తే అమ్మాయి నాకు నచ్చదు, ఇలా ఓపెన్ చేసి మనం మాట్లాడుకుంటుంటేనే అబ్బాయి ఈ కలర్ తీసుకోనా ఈ కలర్ తీసుకోనా అన్నట్టు ఉంటుంది.
అవును, అన్నీ ఒకసారి చూపించగలుగుతాం కదా ఉన్న వెరైటీస్. ఇది మంచి బాటిల్ గ్రీన్
ఇప్పుడు ఎప్పుడు బెనారస్లో కొంచెం బాగా మంచి సేల్ ఉన్న కలర్స్ అండి ఈ రెండు, పింక్ మొత్తం అలా తీసుకొచ్చాం.
పింక్. అవును, నేను అదే చెప్పట్లేదా అంటే తెచ్చే కొన్నైనా కూడా నాకు సేల్ అయిపోవాలి వెంటనే, ఎందుకంటే మళ్ళీ నేను కొత్తది తెచ్చేయాలి వెంటనే, అందుకని.
అవును అంతే, తెచ్చేయాలి, కరెక్ట్ అది. ఓ ఇవే 20-30 తెచ్చి మిగిలిపోయి లోపలెక్కలో పడేసి పాడైపోయి తొక్కేసుకుని ఇట్లా కాకుండా
అంతే, అప్పుడు సేల్ ఇచ్చి అవన్నీ కన్నా త్వరగా అయిపోతాయి, ఫ్రెష్ స్టాక్ వస్తుంది అలా.
అంతే మంచి కలర్స్ ఒక 4 తెచ్చుకోవటం, సేల్ చేసుకోవటం, బ్రహ్మాండంగా ఉందమ్మా ఇవి మొత్తం.
సో మంచి బ్రైట్ 4 కలర్స్ ఆంటీ.
4 బాగున్నాయి కదా, 4 కలర్స్.
ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ పెట్టండి, ఎందుకంటే ఈ 4 సారీస్ ఉన్నాయండి, వీటి మీద ఆర్డర్స్ లేవు.
అంటే 4 బాగున్నాయి, మీ ఇష్టం, 4 కూడా అందంగా ఉన్నాయి శారీస్.
అవును, పేస్టల్ కలర్స్ ఆంటీ 2 మాత్రమే ఉన్నాయి. ఇట్లా మంచి లావెండర్కి బ్యూటిఫుల్ మీనాకారి అన్నమాట.
ఇందులోనే పేస్ట్ కదా, ఎంత బాగుందో శారీ.
ఈ బెనారస్ అన్నీ 22 to 25లో ఉన్నాయి ఆంటీ.
ఓ
ఇవి 15లో కూడా ఉండొచ్చు, బట్ మన క్వాలిటీని బట్టి మన ప్రైసింగ్ ఆంటీ.
ఉంటాయి, ఓకే, చాలా బాగున్నాయండి ఇవి.
బ్యూటిఫుల్ మీనాకారి అండి,
అంటే 4 డార్క్ కలర్స్ ఉన్నాయి, ఒక కొన్ని రెండేమో మనకి పేస్టల్ షేడ్ ఉన్నాయి.
2
మీరు ఇచ్చే రెస్పాన్స్ బట్టి మీకు ఒకవేళ కావాలనుకుంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోకి తను అందిస్తుంది
తెప్పిద్దాం. ఇది కూడా మంచి design aunty, same design but different colour. దానికి తగ్గట్టుగా మళ్ళీ మీనాకారి కలర్స్ కూడా మారుతాయి, అదే బ్యూటీ అన్నమాట.
కదా, చాలా బాగుంది. అవును, కలర్స్ అన్నీ కూడా ఎంత బాగా తీసుకొచ్చారో చూడండి, చాలా బాగున్నాయి.
వీవర్స్ భలే కాంబినేషన్స్ ఇస్తున్నారు ఆంటీ ఇప్పుడు. అవును.
ఇంకా అసలు చీరలు వచ్చాయి కదా, టిష్యూ జార్జెట్ ఎంత బాగున్నాయంటే అసలు మనకి ప్యూర్ పైతని పట్టు 1 lakh కడుతున్నారు, 32 30 నుంచి 1 lakh వరకు కూడా ఏ ఫంక్షన్ అయినా ఈ మధ్యన.
<chuckles> నేను ఇందాక ఒకటి చెప్పాను కదా ఫ్యాన్సీలో,
అలా ఇది చాలా బాగుంటుంది.
అవునా ఆంటీ. టిష్యూ జార్జెట్ పైతని ఒక్క పీసే ఉంది.
అయ్యా
ఎందుకు తెప్పించాను, ఇందాక మనం బడ్జెట్ రేంజ్లో చూసామా, ఆ క్వాలిటీ డిఫరెన్స్ కోసం తెప్పించాను.
అచ్చా, మనం ఇంతకుముందు వీడియోలో బడ్జెట్ చూసారు, నాకు తెలిసి దీని తర్వాత రిలీజ్ అవుతుంది.
దీని తర్వాత వస్తుంది
సేమ్ ఇలాగే ఉందండి 6000లో, కానీ అది క్వాలిటీ అదే, ఇది క్వాలిటీ ఇదే, అంతే.
అంతే. కానీ ఇవి నచ్చితే ఎవరికన్నా నేను వీవర్తో చెప్పి తెప్పిస్తాను.
తెప్పించవచ్చు.
మనం మంచిగా వీడియోస్ చేసిస్తూనే ఉంటాము.
అవును. ఇప్పుడు నెక్స్ట్ ఇది Tissue Banarasi జార్జెట్.
టిష్యూ Banaras georgette aunty. నేనైతే చూడలేదు, ఉండుండొచ్చు ఆర్ లేకపోవచ్చు.
అవును, లేదులే ఇందులో వచ్చే టిష్యూ కథాన్ ఇలా వచ్చింది తప్ప జార్జెట్లో మనకి ఇంకా ఎక్కడా రాలేదు
నేనైతే చూడలేదన్నమాట. సో అసలు మంచి పార్టీ వేర్ సారీ ఆంటీ, అద్దరిపోతుంది అసలు కట్టుకుంటే.
కదా.
అసలు మీరు జ్యువెలరీ కూడా అవసరం లేదు, చిన్న నల్ల పూసలు అంతే.
అవును, అంతే అంతే అంతే.
అసలు చీర క్వాలిటీ కానీ డిజైన్ కానీ చాలా బాగుంటుంది ఆంటీ.
అసలు ఎంత బాగుందో, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఆ టిష్యూ ఉన్న బరువు కూడా తెలుస్తుంది మనకి, ఏదో టిష్యూ చెప్పాం కదా అని.
కరెక్ట్. ఎంతవరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఇవి 20లో ఉన్నాయి.
ఇవి 18 to 20లో ఉన్నాయి ఆంటీ. ఆ 2 ప్రైజెస్లో ఒకసారి నేను చెక్ చేసుకొని చెప్తాను. అందులోనే మంచి కనకాంబరం షేడ్,
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
పింక్, అదే హాట్ పింక్ బార్డర్ వచ్చింది.
చాలా బాగుందండి ఇది కూడా. టిష్యూ బెనారసీ జార్జెట్ అసలు చూడటం కోసమైనా ఒకసారి స్టోర్ని విజిట్ చేయొచ్చు.
<chuckles> డెఫినెట్గా ఆంటీ, ఎందుకంటే
కొనడం అంటే అవ్వకుండా ఉంటే మన వీడియో రిలీజ్ అయ్యాక అయిపోతాయి కాబట్టి నిజంగా చూడాలి.
అవును అవును. యాక్చువల్గా అది కూడా ప్రాబ్లమే ఆంటీ. ఒక 1 వీక్ తర్వాత వచ్చి ఇవి లేవు అని అంటున్నారు. మేము వీడియోస్ చేసేదే సేల్ కోసం.
అంటే ఇక్కడ మరి పెట్టేది కూడా ఒక 1000 అలా ఉండవు కదండి ఉండడానికి, లిమిటెడ్ స్టాక్ కాబట్టి వీడియో అవ్వగానే అయిపోతాయి.
అవును, ఎప్పటికప్పుడు ఫ్రెష్ పీసెస్.
అవును,
అదే కస్టమర్స్ కూడా నచ్చుతుంది. ఎప్పుడు ఏది తీసుకున్నా వాళ్ళకి కొత్తది అందుతుంది అని, ప్లస్ క్వాలిటీ అందుతుంది అని.
కొత్తగా. అవును, ఎంత బాగున్నాయండి, నాకు అర్జెంటుగా ఒకటి కొనాలి.
<chuckles> తప్పకుండా మంచి లావెండర్ షేడ్.
<laughs> చాలా బాగుంది. అంటే ఇది కొననా అంతకుముందు అది కొననా అనే దాంట్లో డైలమాలో ఉన్నాను.
నాకు తెలిసైతే టిష్యూ జార్జెట్ మీ దగ్గర ఉండుండదు.
లేదు లేదు, అసలు లేదు. కట్ల జార్జెట్ కట్టాను కానీ
ఈసారి మంచి మీకు సెట్ అయ్యే కలర్ వచ్చినప్పుడు కొంచెం డార్క్ డెఫినెట్గా చెప్తాను.
చెప్పు, ఎందుకంటే ఇది కొంచెం లైట్ వచ్చాయి, కొంచెం డార్క్ వచ్చినప్పుడు చెప్పు నాకు.
ఇవేంటంటే కొంచెం యంగ్ 35, 30 లోపు వాళ్ళకి బాగుంటుంది.
పిల్లలకి బాగుంది తప్పకుండా.
మీ ఏజ్కి తగ్గట్టు వచ్చినప్పుడు నేను డెఫినెట్గా మీకు ఒకటి పక్కన పెడతాను.
ఇది కూడా చాలా బాగుంది
ఇందాక చూసిన కలర్లోనే డిజైన్ డిఫరెన్స్ అనమాట.
కదా.
ఇవన్నీ డబుల్ జార్జెట్ ఆంటీ. మార్కెట్లో కూడా ఫ్యాబ్రిక్ స్టోర్లో సింగిల్ జార్జెట్, డబుల్ జార్జెట్ ఉంటుంది.
తెలుస్తూ ఉంటుంది, సింగిల్ వీవింగ్ తోటి ఉన్న జార్జెట్ ఉంటుంది, నేను కూడా చూశాను. సో ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. మనం రెగ్యులర్గా చూసే బెనారసీ పట్లు కాదు, బెనారసీ టిష్యూ జార్జెట్ వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఇది ఒక కలర్, ఏ కలర్కి ఆ కలర్ బాగుంది.
అన్నీ బాగున్నాయి ఆంటీ.
నెక్స్ట్ దాంట్లో నువ్వు డార్క్ తెస్తే మా అలాంటి వాళ్ళం కొనేసుకుంటాం.
డార్క్ తెప్పించాలి తప్పకుండా. <chuckles>
<laughs> ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అది జార్జెట్టేనా? ఓకే,
ఇదొక్కటి జార్జెట్. ఇది ఇంకా ఎవరన్నా డిజైనర్ పీస్ కావాలి అని అనుకున్న వాళ్ళకి అసలు అదిరిపోతుంది.
జార్జెట్లో ఓ మొత్తం బ్లాకే.
మొత్తం బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్లో చెక్స్ డిజైన్ అనమాట.
ఓ జార్జెట్లు కడుతూ నిజంగా అయితే టిష్యూలు అసలు దేనికి దానికి అమోఘం అండి శారీస్. జార్జెట్లో టిష్యూ యాడ్ అవుతూ మీనాకారి వీవింగ్ తోటి అద్భుతంగా ఉంది. ఇంక ఈ పట్టు పట్టు సరే, ఇది అన్నింటినీ మించి <laughs> కదా, ఎందుకంటే దొరకదు, దొరకదు.
<laughs> ఇది చాలా యునీక్ డిజైనర్ పీస్ ఆంటీ. చాలా బావుంటది. అవును. ఈ టైప్ దొరకదు.
అవును,
అండ్ టిష్యూస్ అయితే ఇప్పటి వరకు మన ఛానెల్‌లోనూ నేను చూడలేదు. బయట నాకు దొరకలేదు.
లెక్కలు లేవు. మన వాళ్ళు ఇంకా ఎవరు పెట్టలేదు.
సో, ఎవరికన్నా కావాలి అంటే బావుంటది.
సో ఈలోగా మీకు వెంటనే మేము కట్టుకోవాలి, మాకు కావాలనుకుంటే పర్చేజ్ చేసేసుకోవచ్చు.
అవును.
ఇంకా కావాలన్నా మీరు కొంచెం వెయిట్ చేస్తే నెక్స్ట్ వస్తాయి.
డెఫినెట్‌లీ.
ఇంకా మరి
వెంకటగిరి.
హారిక స్పెషల్ అయిన వెంకటగిరి వింటేజ్ కలెక్షన్, మంచి డిజైన్స్ రెడీగా ఉన్నాయండి. మీరు కూడా రెడీగా ఉండండి. నెక్స్ట్ వెంకటగిరి.
అంటే మనం లాస్ట్ టైమ్ ఈ చీర పెట్టామా? ఎన్ని ఆర్డర్స్ అంటే కొంతమంది అనుకోవచ్చు వీళ్ళు ఆర్డర్స్ అని చెప్తారు ఏం చేపియరని.
లేదు, nagasree diaries నుంచి నాతో శారీస్ చేసేవాళ్ళు ఎవరు కూడా అబద్ధం చెప్పరండి.
ఆ!
ఎందుకంటే ఉన్న నిజం సంతోషంగా చెప్తారు వాళ్ళు, మనకి అది అబద్ధం కాదు.
ఇవి 2 ఆర్డర్స్ అండి. అన్నీ ఎళ్ళిపోగా ఇవాళ రోజుకి నేను 2 కొరియర్ చేయకుండా ఆపాననమాట. సో, థర్డ్ పీస్ కూడా ఒకటుంది.
<laughs>
ఒక్కళ్ళకి మాత్రమే ఛాన్స్ ఉంది ఈ కలర్‌లో ఇంకా.
అంతే.
ఎవరికన్నా కావాలి అంటే ప్లీజ్ do messages. ఇంక ఇందులో కలర్స్ వచ్చినాయి మళ్ళీ.
నాకు ఇది ఇంకా బాగుంది <chuckles> కదా.
<laughs>
మనకి వెంకటగిరిలో పింక్ కూడా చాలా బాగుంది.
బావుంటుంది ఆంటీ.
సిల్వర్ బార్డర్ తోటి పింక్ కూడా.
సో, కలర్స్ అయితే నేను చెప్పానండి. ఆరెంజ్ ఎలా అయితే చెప్పి చేయించుకున్నామో అట్లా కలర్స్ మనం ఇచ్చి చేయించుకున్నాము.
ఇది కూడా చాలా బాగుంది కదా.
మంచి రిచ్ పళ్ళు ఆంటీ.
చక్కగా అలా చిన్న బుటి మంచిగా అందంగా ఉంది.
ఆ! అవును.
మొత్తం సిల్వర్,
మొత్తం సిల్వర్. ఆరెంజ్ మీద ఎంత అందంగా వచ్చిందో అంత అందంగా వచ్చినాయి.
అంత అందంగా వచ్చింది.
ఇదైతే కొంచెం కల్నేత అంటే పాచి గ్రీన్‌కి, బ్రౌన్‌కి కలిస్తే కల్నేత.
కొత్త కలర్గా, ఒకప్పటి పాత కలర్ ఇప్పుడు కొత్తగా, అంతే.
అవును.
ఈ కలర్ పట్టు వచ్చేది ఒకప్పుడు, బాగా వచ్చేది ఈ కలర్ పట్టు.
అవునా?
కానీ దాని అలాంటిది ఇప్పుడు మళ్ళీ మనకు వచ్చిందండి కలర్.
అవును.
కొంచెం కొత్తగా వెళ్తానంటే ఈ కలర్ మీరు వెళ్ళొచ్చు.
చాలా బావుంటది ఆంటీ.
చాలా బాగుంది, బాగుంటుంది
కొంచెం fair to medium skin tone ఉన్నోళ్ళు కట్టుకుంటే చాలా అందంగా ఉంటది. అందులో నాకు ఈసారి నచ్చిన సారీ ఆంటీ ఇది.
కదా, <laughs> చాలా బాగుంది.
భలే ఉంది అసలు లావెండర్‌లో. ఆరెంజ్‌లో కన్నా లావెండర్‌లో ఇంకా అందంగా అనిపించింది చీర.
లావెండర్. కానీ ఏ చీరకు ఆ చీరలేండి అంతే.
హ్మ్.
ఇంకెందులో మళ్ళీ అది బాగాలేదు ఇది బాగాలేదు అనడానికి లేదు.
అంతే మన ఒపీనియన్ చెప్తాము. ఎవరి టేస్ట్ వాళ్ళది.
అవును అంతే.
ఇదైతే నాకు చాలా పర్సనల్‌గా బా నచ్చింది.
బాగుంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్కి వెళ్ళిపోతే బెటరా? అవును, ఇది నాకు బాగా నచ్చింది.
బావుంటుంది ప్లెయిన్. ఆ!
<laughs> నెమలికంఠం కలరు మంచిగా ఉంది.
నెమలి కంఠం కలర్స్ మీ ఫేవరెట్ కదా!
నెమలి అంటే నేను కొంచెం నిండు కాస్ట్లీకి వెళ్ళినప్పుడు లైట్ తక్కువ కడతానండి.
అవును. అవును.
ఎందుకంటే ఏదో అదొక మరి మంచి చీర మళ్ళీ మళ్ళీ చూసుకున్నప్పుడు కూడా హాయిగా అనిపించాలి కదా,
అవును. నేను అంతే ఆంటీ. కాస్ట్‌లీవి రెడ్, బ్లూస్ ఇవి ఎక్కువ ఇష్టపడతాను.
అలా వెళ్తాం. చిన్న చీరలో నువ్వు చెప్పినట్టు ఏంటంటే అన్ని ప్రయోగాలు, అన్ని రంగులు ధైర్యంగా కట్టడం.
అవును.
ఆరెంజ్ ఒకసారి ట్రై చేసి చూశాను, నాకు ఎందుకు అంత నా స్కిన్కి సెట్ కాలేదనిపించింది, కొంత తగ్గించేశాను.
ఓకే. <chuckles>
కానీ అదే ప్లేస్లో లైట్ కనకాంబరం సెట్, ఇప్పుడు నీ చున్నీ కలర్ సెట్ అయ్యేది.
బావుంటది. హ్మ్. హ్మ్.
అంత డార్క్ ఆరెంజ్ మీ స్కిన్ టోన్కి బాగుంటుంది.
హ్మ్.
మాకు కొంచెం కొట్టొచ్చినట్టు బెదరగొడుతున్నట్టు ఉంటుంది
అందుకే మీరు మొన్న మన దగ్గర తీసుకున్న వెంకటగిరి నేను అంత లైట్ ఆరెంజే ఇచ్చాను.
లైట్ ఆరెంజ్. సో అదే చెప్తున్నాను కదా, లైట్ ఆరెంజ్ అయితే నాకు కరెక్ట్, అది కనకాంబరం షేడ్లోకి వస్తుంది, చాలా బాగుంది.
పంపించాను మీకు. అవును. కనకాంబరం.
ఇది.
సో లాస్ట్ టైం మనం ఇట్లా లైన్స్ డిజైన్లో కల్నేత వంకాయ రంగులో ఒకటి చేసాము. అది సేల్ అయిపోయాక కస్టమర్స్ రిక్వెస్ట్ చేశారంటే కలర్స్ ఉంటే తెప్పించమని. లక్కీగా కలర్స్ ఉన్నాయి రెడీగా. ఉన్న వాటిలో the best నాకు నచ్చినవి తీసుకున్నాను.
చక్కటి పట్టు అండి, ఎంత బాగుందో క్వాలిటీ, మంచిగా ఉంది.
ఎవ్వరు కట్టుకున్న పర్సనాలిటీ బాగా ఎలివేట్ అవుతుంది అంటే ఈ సారీలో బార్డర్లెస్ అయినా కూడా
కదా, అవును, బార్డర్లెస్ కానీ శారీ అంతా కూడా ఈ డిజైన్ ఉంటుంది.
అంతా ఉంటుంది.
అవును,
అందులోనే మంచి స్కై బ్లూ కలర్
ఇది కూడా బాగుంది.
బాగుంటుంది.
ఈ మోటివ్స్ అన్నీ కూడా చక్కగా పెద్ద పెద్దవి, చాలా చక్కగా లైన్స్ అట్లా వచ్చాయి.
అవునండి. అవును.
ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అంటే complete light weight pure handloom Venkatagiri పట్టు శారీస్.
పట్టు.
అబ్బో ఆరెంజ్ ఎంత బాగుందో.
<laughs> ఇంకా ఆరెంజ్ బర్డ్స్ ఆపేసి మళ్ళీ గీతల్లోకి దిగాను అనమాట.
అదే కదా. సరే, అలా కావాలంటే మీరు అలా వెళ్ళొచ్చు, రెండు రెడీగా ఉన్నాయి. లేదు ఇలా వెళ్తామంటే ఇలా వెళ్ళొచ్చు.
ఇది కూడా. అండ్ ఈ దాంట్లో లాస్ట్ టైం మనం ఇలాచీ గ్రీన్ అండ్ దాంట్లో చూపించాము.
అవును అవును,
ఇలాచీ గ్రీన్ మళ్ళీ ఒకటి రీస్టాక్ అయింది. ఈసారి డార్క్ కలర్, దీనిలో రెడ్ కూడా ఆరెంజ్ కూడా చేపిస్తున్నాను.
డార్క్ కలర్.
ఎవరికైనా కావాలంటే ప్రీ బుక్ చేసుకోవచ్చు ఆంటీ.
అవును, రెడ్ కూడా చాలా బాగుంటుందండి. మీకు కావాలనుకునేవారు మీరు ముందుగా మీరు బుక్ చేసుకోవచ్చు. తను రాగానే మీకు కాల్ చేసి చెప్తుంది.
అవును.
ఇది కూడా బాగుంది కదా, ఇలాచి గ్రీన్
రీస్టాక్ అయినా ఇలాచీ గ్రీన్ లాస్ట్ టైం షేడ్కి ఈ షేడ్కి ఒక 1 షేడ్ డిఫరెన్స్ అంతే, కొంచెం.
కొంచెం తగ్గి. అవును, ఇది కూడా బాగుందండి. మొత్తం మనకి వెంకటగిరిలో ఏంటంటే అన్నీ కూడా చాలా చక్కగా, అంటే అప్పటి డిజైన్స్ కొన్ని ఉన్నాయి, కానీ ఏమున్నా కానీ దేనందం దాందే. మీకు ఇందులో ఏదైనా కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అవును.
ఇవైతే బర్డ్స్ డిజైన్ కొత్తది కదా, చాలా బాగుంది.
కొత్త దాంట్లో కొత్త కలర్స్.
ఇది కూడా నాకు నచ్చింది. ఇంకా పింక్ అసలు చాలా బాగుంది.
పింక్ చాలా బాగుంది.
అవి కాకుండా ఇప్పుడు అందరికీ బాగా ఇష్టమైన రెండు ఆరెంజ్, <laughs> రెండే.
రెండే ఉన్నాయి అంటే ఇంకా ఈ డిజైన్ ఆరెంజ్ కలర్లో ఆగుతుంది ప్రస్తుతం.
అవును,
ఒక వర్షాకాలం అయ్యే వరకు ఆ రాదు.
రాదు ఈలోగా.
సో ఎవరికైనా కావాలి అంటే ప్లీజ్ do grab.
ఇంకా తర్వాత మళ్ళీ మనకి సెప్టెంబర్ వర్షాలు తగ్గిన తర్వాత దసరాల్లో మళ్ళీ వీటికి ఈ కలర్స్ వస్తాయి.
వస్తుంది.
ఇప్పుడు అయితే కొంచెం వర్షాల వలన ఇంతంత కలర్ పట్టదు, సో దానివల్ల కొంచెం డై అది అవ్వడం లేట్ అవుతుంది.
అవును. అవును. అవును ఆంటీ.
ప్రస్తుతం అయితే రెడీగా ఉన్నాయండి. కావాల్సిన వారు మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. Harika designer studio, Bandlaguda Jagir.
Sun City Bandlaguda Jagir.
<laughs> So తను కూడా చెప్పింది, నేను కూడా చెప్పాను, ఏదైనా మొత్తానికి హారిక డిజైనర్ స్టూడియో
ఆ నెంబర్కి కాల్ చేస్తే నేనే పిక్ చేస్తాను.
అంతే. ఇంకెవరు చేయరు. వాళ్ళ ఆయనకి కూడా ఫోన్ ఇవ్వదండి, తనే మాట్లాడుతుంది.
నేనే. కరెక్ట్.
సో మీరు చక్కగా నచ్చినని తీసుకోవచ్చు. అన్నీ కూడా ప్యూరే, హాయిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. నాకు కూడా హాయిగా అనిపించింది, ఎందుకంటే బెస్ట్ క్వాలిటీ ఎవరైతే ఇస్తారో అంత కాన్ఫిడెంట్గా నేను కూడా చెప్పగలుగుతాను. నాకు కూడా nagasree diaries నుంచి ముందుకెళ్ళాలి, ఇంకా ఇంకా మనం లాంగ్ జర్నీస్ చేయాలంటే మా సబ్స్క్రైబర్లకి మంచి క్వాలిటీ ఫస్ట్ మీరు ఇవ్వండి. ఏది ఉందో అదే క్వాలిటీ. ధర అంటారా అది ఎవరి ఇష్టము, ఎవరి ధర వాళ్ళది. కలర్స్ మంచివి అలా మెయింటైన్ చేయండి. ఎప్పుడూ సపోర్ట్ ఉంటుంది. నాది కాదు మనది, సబ్స్క్రైబర్స్ ఇద్దరిది కూడా మీకుంటుంది.
అవును ఆంటీ.
ఎప్పుడు మన సబ్స్క్రైబర్లు చెప్తాం,
కరెక్ట్. కరెక్ట్. ఇప్పటి వరకు అయితే ఉంది. ఇంకా బెటర్గానే కంటిన్యూ అవుతుందని అనుకుంటున్నాను.
నువ్వేమో బ్రాంచ్ ఓపెన్ చేస్తుందేమో
<laughs> విజయవాడలో నెక్స్ట్. <laughs>
చూసారా, హైదరాబాద్లో లేదండి, ఇంక Next విజయవాడే.
No. No. Vijayawada. <chuckles>
So మరి ఈ శారీస్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. Thank you.
Thank you.